కనకమ్మ
ఓయ్ బాబు, ఎన్ని మేసులు కానీ చి చి.
కనకమ్మ
అమ్మ ఒకడు నాకు డబ్బులు వేసారమ్మా ఎనిమిది వందలు.
ఎంత వేశారు?
ఫస్ట్ ఐదు వందలు అంటే నో అంటే ఇంకో మూడు వందలు వేసాడు.
ఆ, ఆ,
మూడు వందలు దాంట్లో పడ్డే ఐదు వందలు పడలేదు. దీంట్లో ఆప్షన్ చూపెడుతుంది. ఆహా, ఆప్షన్ చూపించట్లేదు.
ఆ, ఆ.
నేను మా అబ్బాయి వచ్చాక మాట్లాడతాను అన్నాను.
మెసేజ్ వచ్చిద్దిగా.
రాలేదు అలాగా చూడు తర్వాత.
ఓకే నేను చూస్తా కానీ పలా చేప చేపలు తెచ్చుకున్నా.
నడు ఫస్ట్ వెళ్తున్నాడు.
ఇదిగో నువ్వు ఎట్లున్నావు తెలుసా? అమ్మలకే అమ్మలా ఉన్నావు కనకమ్మ నువ్వు ఈ చీరలో. అందుకే నువ్వు చీర కట్టుకుంటే
అమ్మలకి అమ్మగా ఉన్నా అంటే ముసలిదాని కింద లెక్క. ఎదవ యాక్టింగ్ చేయకే మరి.
ముసల్ది కాదు, అమ్మ అంటే ఏందనుకున్నావు? ఆది పరాశక్తి అమ్మవా.
అబ్బో వద్దులే సార్లే, కింద నుంచి పైనుంచి వేసావు కానీ ప్లాను. వెళ్ళు నడు.
వద్దులే, ఇప్పుడు అమ్మవారు అంటే అందరు తిడతారేమో, వద్దులే. కానీ కానీ మీ అమ్మ నాన్న మంచిగా పుట్టించారు కనుక నీకు.
ఓకే ఆంటీ ఇదేంటిది?
ఏంటిది అది? Once reach super market I will do call also.
Okay aunty,
Super మార్కెట్కి పోతున్నంట, పోయి నీకు ఏమేం కావాలో అన్నీ చెప్తే అవన్నీ సరుకులు తెప్పిస్తాడంట.
ఓకే
అబ్బాయి ఈ నెల నాకు సరుకులు బాధ తప్పిందిరా నాయన.
ఓకే ఓకేనండి, thank you తండ్రి. ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు. నువ్వు ఫోన్ ఎప్పుడు చేస్తావని ఎదురు చూస్తూ ఉంటాను. ఓకే బాయ్ తండ్రి, పద.
నిజం చెప్పాలంటే నీకు చీరలే సెట్ అయితే కనుక ఏం సెట్ కావు నీకు. జరుగు నువ్వు వాటి పక్కకి, దానిమ్మకాయ ఉంది నాది.
చీరలే సెట్ అవుతాయా నీకు? పంచులే సెట్ అవుతాయి. నువ్వు పంచు కట్టుకోవాలి, పంచులే సెట్ అవుతాయి, అప్పుడు నీకు పెళ్ళి అవుతుంది. దా నాటకం చేస్తున్నాను నేను అనుకుంటుంది మరి నువ్వు అనకూడదు.
కనకం అట్లా అనకూడదు కనకం. ఆగు, ఇదిగో ఇది ఇది పాడైపోద్ది కాయ, తినవా?
తిను, నువ్వు వద్దా?
తిను.
నీకు వద్దా?
వద్దులే నాకు, తిను. వద్దు, తినంటే వద్దు, తిను.
యాక్షన్ చేయకు, అక్కడ పెట్టి. నీకు అక్కలు దాటి పెట్టే పెట్టే, నీకు అక్కలేనట్టు పెట్టే.
నువ్వు తింటా అంటే ఇస్తా, లేదంటే బయట బయట పడేస్తా.
నేను నేను తిన్నాను. బయట పడితే ఒక్కసారి పాడే చెప్తాను నేను. నేను జుట్టు కట్ చేయబోతున్నాను అడుగురు పాడేసినప్పుడు.
జుట్టు కట్ చేస్తావా?
అవునా? ఎవరు ఏ పిల్లలు ఏ ఆంటీలు నీ దగ్గర చూడకుండా నేను జుట్టు కట్ చేస్తాను. నువ్వు తిని తిని దానిమ్మకాయ పోనేని ఉంచితే నువ్వు దానిమ్మకాయ పడేస్తావా?
సరేపా. కనకానికి ఈరోజు చేపలు ఇప్పిస్తున్నానండి నేను. పచ్చి చేపలు, ఎండు చేపలు ఇప్పిస్తా అంటే పచ్చి చేపలు ఇప్పి అడుగుతుంది.
వాళ్ళు తెలుగు చూసారా? ఎండు చేపలంటే ఒక ఇరవై రూపాయలతో వచ్చేస్తాయి, చేప అంటే వంద పెట్టాలండి అందుకు.
ఏం చెప్పను. ఇరవై రూపాయలు చేపలు తీసుకుందాం, పచ్చి చేపలు కాదు ఎండు చేపలు తీసుకుందాం.
రా అలాగే. నేను ఎండు చేపలు తిన్నాను, నేను తిన్నా ఎండు చేపలు
ఎండు చేపలు తిందాం కనుక. ఎండు చేపలు తినవా?
తిన్నాను.
పచ్చి చేపల కంటే ఎండు చేపలు బాగుంటాయి అంట, తిను, అందరు చెప్తుంటారు.
నాకు అందులో చేపలు కొనుక్కున్నాక మనం చేపలు కొనుక్కున్నామంటే వీడి పినాపలు ఏమంటాడో తెలుసా అండి? ఎండు చేపలు కొనుక్కోవచ్చు కనుక ఆరోగ్యానికి మంచిది అంటున్నాడు అండి. మరి ఇంక నేనేమనుకోని చెప్పండి. ప్రభు ప్రభు ప్రభు
ఈరోజు ఆదివారం కదా, ఓకే. అప్పుడప్పుడు ప్రార్థన కన్నా ఆరోగ్యం బాగుంటుంది,
నా నా ఆరోగ్యం ఇప్పుడు బాగాలేదా?
బాగానే ఉంది.
మరే ఆరోగ్యం బాగాలేదంటే
భయా इनको थोड़ा सिर के ऊपर मारो. యో శైతాన్ దా, దయ్యం దయ్యం ఉంది నా ఒంట్లో.
ये काय को
अब मारो.
नहीं नको नहीं निकालना।
నీకు వద్దులే, నీకు వద్దులే, నాకు నాకు
तुम्हारे को नहीं, उनको.
ये नको निकालो बोल रहा हूँ।
నాయనా డింగ్ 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 డింగ్.
దయ్యం వదిలిపోవాలి. ఆయనకు ఇరవై రూపాయలు.
వచ్చానంటే మళ్ళీ
నా దగ్గర చిల్లర లేవుగా మరి. ఫోన్పే అయ్యే, ఫోన్పే హే, బోలో నెంబర్ బోలో.
అరవై వేలు డెబ్బై వేలు సంపాదించాను నెలకి.
నువ్వు అందరికి చెప్పు, అంతే అంతే, అందరికి చెప్పు.
అలాగా
పోనీలే పాపం, ఆయన బతుకుదెరువు కోసం ఆయన తిరుగుతూ ఉంటాడు రోడ్ల మీద.
మరి నాకు దెయ్యం ఉందా, నీకు దెయ్యం ఉందా?
ఇప్పుడు ఏం చెప్తారు, నీ ఒంట్లో దయ్యం ఉన్నా నా ఒంట్లో దయ్యం ఉన్నా అది వెళ్ళిపోద్ది, అందుకు కొట్టించిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను మా ఇంట్లో వారం వారం అది ఊదేపిస్తా. ఇతని దగ్గర ఊది లేదు చేతిలో, ఊదని అది ఉంటుంది, ఆ పొగ ఆ పొగ వేస్తారు.
ఉహుం. అవును తెలుసు, పొగ. ఉమ్, చాలంట.
మాకు మాకెప్పుడు వారం వారం ఒక అతను వస్తాడు, వచ్చి ఇంటి నిండా పొగేసి వెళ్ళిపోతాడు.
ఉమ్, ఉమ్,
ఆయనకి వా యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తా వారానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇతను ఏమంటాడు తెలుసా, ఎంత వేసానంటే వంద రూపాయలు అంటాడు.
ఉమ్,
ఓ నాయన ఇదేంది నాయన అన్నా నేను.
ఉమ్,
అసలే నా బండి టైర్ పగులుంది, ఈసారికి అడ్జస్ట్ అవ్వు, ఈసారి ఇస్తాలే అన్న.
ఉమ్, ఉమ్. ఫస్ట్ ఏదైనా అడగాల, అడగకుండా వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు, మనం ఇబ్బంది పడకూడదు.
సరేలే అన్నాడు.
తిడతారు కొంతమంది
ఎవరు తిట్టేది, ఎందుకు తిడతాడు ఆయన?
వాళ్ళు.
ఇంకా ఆయన ఆనందం.
ఉమ్. ఆడంటున్నాడు ఏంటో చెప్పింది ఫోనేలండి, ఆయన అందగాడండి అంటున్నాడు ఇంకో పాపోడు.
ఎవరు నేను అందగాడిని అన్నా?
ఆ. అయ్యో ఏమందంగా ఉంది బుర్ర ముక్క అది తప్ప అంటే, అయ్యో నయ్యంలేండి అంటున్నాడు.
నువ్వు ఇదిగో ఇంకోసారి అన్నావు అనుకో, ఆ పిలక ఎగిరిపోయింది చెప్తున్నా నేను.
నేను నీ మొగానికి దిష్టి పోతానికి పెడుతున్నాను అంటున్నాను రా పిచ్చోడా.
దిష్టి పోవడానికా? ఇప్పుడు చేపలు ఎక్కడ దొరుకుతాయి అంటావు?
రమత్ నగర్.
ఇప్పుడు అంత దూరం నడుచుకుంటూ పోవాలా మనం?
మరి ఎక్కడున్నాయి రేపు చేపలు?
ఎందుకు? ఇగో ఇక్కడ యూసుఫ్ కూడా మెట్రో దగ్గర దొరుకుతాయి.
నడంటే పైకి వెళ్ళి మనకి నడు, ఇది ఎక్కడ తీసుకుంటే మాత్రం వండదు కదా. చూడు చూడు బంగారం లాగా.
మొబైల్ తీసుకున్నావు మొబైల్ షాప్లో, ఇల్లు పగలగొట్టేసారు.
కాదు, సిమ్ ఏం చెప్తే మనకు గొడవ ఉండదు కదా.
సిమ్ వేయిస్తే గొడవ ఉండదులే కానీ మరి నువ్వు ఖాళీ ఉండట్లేదుగా.
ఏది ఇవాళ ఖాళీ కదా, ఆదివారం ఉండదా?
ఇవాళ ఆదివారంగా ఎందుకుంటుంది? ఒకవేళ ఉంటే పోదాం.
ఉమ్,
ఇక్కడే మనం ఫోన్ కొన్నాం చూడు, ఆయన దగ్గర ఉంది, ఆయన దగ్గర అడుగుదాం.
ఉమ్, ఓకే.
మొన్న పోతే అలా కొడుకున్నాడు, డాడీ వచ్చిన తర్వాత రా అన్న అన్నాడు.
ఉమ్.
ఈరోజు పోదాం, ఒకవేళ ఆయన దగ్గర అవుద్దంటే వీళ్ళ దగ్గర అడిగి చూడరాదు ఒకసారి, ఈ మొబైల్ షాప్ వాళ్ళ దగ్గర.
ఇది ఆడదే ఉంటుంది, మగవాడు ఉంటుంది.
అవును నేను అడుగు, జియో సిమ్ ఇట్లా కొత్తది కావాలమ్మా, మరి ఇస్తారా ఇయ్యరా అని అడుగు.
ఏమంటే జీవో సిమ్ వేస్తారా?
ఎప్పుడు ఎప్పుడు రమ్మంటారు?
ఈవినింగ్ రండి.
ఓకే ఈవినింగ్ అంట. తలకాయ కూర తీసుకుందామా?
తెలియదు, ఏదో ఒకటి తీసుకో.
నువ్వు చెప్పు ఏం తీసుకుందామో.
చేపలు నేను అన్న చేపలకి ఆరోగ్యానికి మంచిది కదండి. తలకాయ కూడా ఇష్టం అనుకుంటున్నాను.
సరేలే పద, నీ కోరిక ఎందుకు నేను కాదనాలి.
ఇలా పట్టుకుని నడవాలి, నాకు ఒళ్ళు మంట.
అలా పట్టుకొని నడవాలంటే మరి చీర పట్టుకునే నడవాలి. ఇది అడ్డా తెలుసా? ఇక్కడ పనోళ్ళు దొరుకుతారు. ఎప్పుడన్నా సామాన్లు నీకు ఇంట్లో షిఫ్ట్ చేయాలనుకో, ఇక్కడికి వచ్చినావు అనుకో, మనుషులు దొరుకుతారు ఐదు వందలు ఇస్తే.
నేను ముందు వచ్చాను షూటింగ్లోకి, నువ్వు ముందు వచ్చావా?
అదే నీకు తెలుసా తెలీదు అని. నువ్వు ముందు వచ్చినా నేను ముందు వచ్చినా తెలియడంలో తెలివి ఉండాలి. గ్యాస్ ఇక్కడే కొన్నది కనకమ్మ
ఇక్కడ కాదు పైన.
పైన. కనకం చపాతీలు చపాతీలు చేసి వీళ్ళకి ఇస్తే చపాతీలు చేసి వీళ్ళకి ఇస్తే మా ఐదు రూపాయలు అంట ఒక్కొక్క చపాతీకి. పిండి వాళ్ళే ఇస్తారంట. అది అక్కడ బోర్డు పెట్టుంది. ఆ చపాతీలు పిండి వాళ్ళే ఇస్తారు, చపాతీలు చేసి వాళ్ళకి ఇవ్వాలి ఐదు రూపాయలు ఒక్కొక్క చపాతీకి.
ఎంత ఇస్తారు మనకి ఒకదానికి? మరి ఎంత నడు బంగారులా.
మరి చేసుకో, బాగుంటుంది, డబ్బులు అన్నీ వస్తాయి. ఇది ఇక్కడ ఉన్నాయి కదా చేపలు. రొయ్యలు తీసుకుంటావా?
నాకు ఇష్టం. ఏం నువ్వు తినవు కదా మరి.
రొయ్యలు నేను తిన్నా, అందుకే అడిగిన. ఎంత అండి కిలో చేపలు? వన్ ఎయిటీ నా కేజీ.
వన్ ఫిఫ్టీ కదా మరి. ఎక్కడికి
వన్ ఫిఫ్టీనా కేజీ?
మనకి వన్ ఫిఫ్టీ
ఈ లైన్ మొత్తం ఉంటాయి చేపలు. ఇక్కడెక్కడ ఉంటాయి ఈ లైన్లు, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ సరే, ఇక్కడ ఒకసారి అడుగుదాం. ఎంత అండి కేజీ చేప?
ఏదన్నా వన్ ఎయిటీ అవి చేయకో అవే ఉన్నాయి.
ఏం తగ్గదా? తీసుకుందాంలే ఇంకా.
అయితే ఎందుకమ్మా,
మరి మన దగ్గర బండి లేదు, బండి ఉంటే ఆడు ఆడికి పోయేవాళ్ళం.
ఇక్కడే కదా, ఇక్కడే కదా.
బండి ఉంటే బాగుండేది. బండి ఉంటే రహమత్ నగర్ అటో ఇటో పోయి తెచ్చుకునేవాళ్ళం.
కొంచెం నడవాలి, ఆ బాడీ తీసుకుని కొంచెం.
మార్కెట్ జరుగుతుంది ఇక్కడ.
సండే కదా ఇవాళ. నా ట్యాగ్ ఏం చేసావు? నా తేగ, నా తేగ
ఏమన్నా ఏం తేగ తేగేంది?
తేగ మా తేగ నాకు మీరు బండి పెట్టానన్నావు కదా.
ఏం తేగనా మరి నాకు గుర్తులేదు. ఎక్కడ ఉంటుంది తేగ? ఆహా అదే, ఓకే బండిలో ఉంది.
అటెక్కడికి? ఓ కనకమ్మ ఆగకుండా పోతుంది, ఆగకుండా పోతున్నావా?